దిగంబరా దత్త దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర, దిగంబరా దత్త దిగంబర నరసింహ సరస్వతి దిగంబర. Kakinada Bhakthi ఛానల్కు స్వాగతం. Sri Guru charitra నిన్నటి వరకు అధ్యాయం 25 చదివాం. ఈరోజు శ్రీ గురు చరిత్రలో అధ్యాయం 26 ప్రారంభం కాబోతున్నది. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతాయ నమః, శ్రీ గురుభ్యో నమః. నామధారకుడు పట్టరాని ఉత్సుకతతో, స్వామి, శ్రీగురుడు విద్యావంతులైన ఆ మూర్ఖులను ఎలా సమాధానపరిచారు అని అడిగారు. అందుకు సిద్ధముని ఇలా చెప్పారు. శ్రీగురుడు కొంచెం తీవ్రమైన కంఠంతో ఆ మూఢునికి ఇలా బోధించారు. నాయనలారా, మీరు ఈ విధంగా మాట్లాడడం దుస్సాహసమే అవుతుంది. ఎవరైనా వేద విధులు అనుకోవడం దురహంకారమే. వేదాల లక్ష్యం పరమార్థమే గాని ధనం, కీర్తి, అహంకారం కావు. సమదర్శనమే పండిత లక్షణం. నిజానికి వేదాలను సంపూర్ణంగా తెలుసుకున్న వారెవ్వరూ లేరు. వేదం అత్యంత రహితం, అపారం. దానిని పూర్తిగా తెలుసుకోవడం బ్రహ్మదేవునికే సాధ్యపడలేదు. పూర్వం భరద్వాజ మహర్షి వేదాన్ని సంపూర్ణంగా అధ్యయనం చేయదలిచి బ్రహ్మచర్యం అవలంబించి బ్రహ్మదేవుని వరంతో 3 సార్లు దీర్ఘాయువు పొందారు. 4 యుగాలు 5000 సంవత్సరాలు పునరావృతమైతే బ్రహ్మకొక పగలు. అటువంటిది పూర్వం భరద్వాజ మహర్షి బ్రహ్మచర్యంతో 3 బ్రహ్మ దివసాలు గురువు వద్ద వేదం నేర్వడానికి చాలా తపస్సు చేస్తే బ్రహ్మ సాక్షాత్కరించి, వేదం పూర్తిగా నాకే తెలియదు, నీకు వేదరాశిని చూపిస్తాను చూడు అని చెప్పి కోటి సూర్యుని కాంతితో వెలిగిపోతున్న మేరు పర్వతం వంటి అపారమైన వేదరాశులను చూపారు. భరద్వాజుడు అది చూసి భయపడి, అయ్యా, నేనింతకాలం పఠించిన వేదమంతా కలిసి ఇందులో ఒక పిడికెడైనా లేదే. వేదమంతా అధ్యయనం చేయడం ఎన్ని కల్పాలకైనా సాధ్యమవుతుందా అని తలిచి నాకు అవసరమైనది మీరే నిర్ణయించి ప్రసాదించండి అన్నారు. అప్పుడు బ్రహ్మ అనంతమైన వేదరాశి నుండి 3 పిడికెళ్ళు తీసి అతని ప్రసాదించి, ఇదంతా అధ్యయనం చేసేంత వరకు నీ జీవింతువుగాక అని వరమిచ్చారు. కానీ ఆ 3 పిడికిళ్ళ వేద అధ్యయనం చేయడమే అతనికి ఇంతవరకు పూర్తి కాలేదు. కనుక సాక్షాత్ నారాయణుడే బాదరాయణుడిగా అవతరించి వేదాన్ని 4 భాగాలుగా విభజించి వాటిని పైలుడు, వైశంపాయనుడు, జైమిని, సుమంతుడు అనే శిష్యులను ఒక్కొక్క వేదం చొప్పున తెలిపారు. వారు కల్పాంతం వరకు అభ్యసించకుండా వాటిని పూర్తిగా తెలుసుకోలేకపోయారు. అటువంటప్పుడు అల్పాయుష్కులమైన మీరు 4 వేదాలు సంపూర్ణంగా అధ్యయనం చేశాననుకోవడం ఎంత తెలివి తక్కువ. వేదమంతా నేర్వగలగడం ఏ ఒక్కరికి సాధ్యం కాదు. కనుకనే వ్యాసుడు దాన్ని 4 భాగాలుగా విభజించాడు. ఋగ్వేదాన్ని పైలుడని శిష్యుని బోధించి దాన్ని ధ్యానించడానికై దాని గురించి ఇలా చెప్పారు. ఋగ్వేదాన్ని ఉపవేదం ఆయుర్వేదం, ఆత్రేయస గోత్రం, గాయత్రి ఛందం. ఋగ్వేదానికి ఆదిదేవత బ్రహ్మ. ఎర్రని వర్ణం, తామరేకులు వంటి కళ్ళు, సుష్టమైన కంఠం, గిరజాల జుట్టు, వంకమీసం కలిగి 2 మూరల పొడవైన దేహం కలిగి ఉంటాడు. నీవు ఆ రూపాన్ని ధ్యానించు. దీనిలో చర్చ, శ్రావకం, చర్చకం, శ్రవణీయ పారం, క్రమపారం, జట, రథక్రమం, దండక్రమం అనే భాగాలు ఉన్నాయి. ఈ క్రమం ప్రకారమే దాన్ని పారాయణం చేయాలి. ఈ వేదానికి అశ్వాలయాన్ని, సాంఖ్యాయని శాఖల, భాష్కల, మండుకేయులని 5 శాఖలున్నాయి. వాటిని ఆనాడు వ్యాసుడు పైలునికి చెప్పాడు. కానీ ఈనాడు వాటిని సంపూర్ణంగా చదివిన వారు ఎవరు? తర్వాత వ్యాస మహర్షి తన రెండవ శిష్యుడైన వైశంపాయనికి యజుర్వేదం చెప్పి దాని లక్షణాలు ఇలా చెప్పారు. యజుర్వేదానికి ఉపవేదం ధనుర్వేదం. భారద్వాజ గోత్రం, త్రిష్టస్సు సందస్సు. దీనికి రుద్రుడు ఆదిదేవత. సన్నగా ఉండి చేతులు కపాలం ధరించి సుమారు 5 మూరలు పొడవున్న త్రామవర్ణ శరీరం కలిగి ఉంటాడు. దీనికి 85 శాఖల్లో ఇప్పుడు 18 మాత్రమే మిగిలి ఉన్నాయి. యజుర్వేదం యజ్ఞ విధానాన్ని విశేషించి వివరిస్తుంది. మంత్ర బ్రాహ్మణ సహిత అనేక దీని మూలం ప్రతిపదం, అనుపదం, ఛందస్సు, భాష, ధర్మము, మీమాంస, న్యాయము, తర్కము అనే 8 దీనికి ఉపాంగాలు. శిక్ష, కల్పము, వ్యాకరణ, నిరుక్త, ఛందస్సు, జ్యోతిష్యము అనే 6 అంగాలు దీనికి ఉన్నాయి. ఇంత విస్తారమైన యజుర్వేదానికి వైశంపాయనునికి వివరించి చెప్పి వేదవ్యాసుడు మూడో శిష్యునికి జైమినికి సామవేదాన్ని ఇలా వివరించారు. దీనికి ఉపవేదం గంధర్వం, విష్ణు ఆదిదేవత, జగచ్చందస్సు, కాశ్యపస గోత్రం. దీనికి ధ్యేయమూర్తి మెడలో పూలదండ మొదలు తెల్లని వస్త్రాలు, చర్మము, దండము ధరించి 6 మూరలు పొడవు కలిగి ఉంటాడు. ఆయనకు శరీర ఛాయ తెలుపు, సమం, ధమం మొదలైన దైవీ సంపద గలవాడు. సామవేదానికి 1000 శాఖలున్నాయి. ఇట్టి సామవేదాన్ని పూర్తిగా పఠించిన వారెవరూ లేరు. వ్యాస మహర్షి సుమంతుడనే శిష్యుని అధర్వణ వేదం చెప్పి దీన్ని అస్త్రరూపం ఉపవేదం, గోత్రం బైజనకం, ఇంద్రుడు ఆదిదేవత, త్రిష్ట సందస్సు, అధర్వణ వేద పురుషుడు త్రిష్ట అయిన అకారం, నల్లని వర్ణము గల కామరూపుడు, ఏకపత్నీవ్రతుడు, 7 మూరల పొడవు. ఈ వేదానికి 9 శాఖలున్నాయి, 5 కల్పాలు ఉన్నాయి. పూర్వం అన్ని వేదాల్లో సాగోపాగంగా నేర్వగల యోగ్యత గల వర్ణాశ్రమ నిరంతులు ఎందరో భరత భూమిలో ఉండేవారు. కనుకనే వేదాలన్నీ నిలువగలిగాయి. ఈ కలియుగంలో బ్రాహ్మణులకు కర్మభ్రష్టులు అవుతున్నారు గనక ఈ మంత్రాలతో భక్తి శక్తి లోపిస్తున్నది. పూర్వ బ్రాహ్మణులు దైవత్వం మహత్వం ఉండేవి. అందుకే వారిని భూసురులు అనేవారు. రాజు కూడా వారిని సేవించేవారు. వారు ఎంత ధనమిస్తానన్నా లెక్క చేయక భోగాల పట్ల నియుక్తగా ఉండేవారు. వేద ధ్యానం వలన బలం వలన త్రిమూర్తులు కూడా వారిని అధీనులై ఉండేవారు. ఇంద్రాది దేవతలు కూడా వారిని సేవిస్తుండేవారు. ఆ మాట మాత్రం చేత గడ్డి పరకను మేరంత పర్వతంగా, మేరు పర్వతాన్ని గడ్డి పరకగాను మార్చివేయగలిగి ఉండేవారు. జగత్తంతా దేవతలకు ఆధీనం. దేవతలందరూ మంత్రాధీనులు. మంత్రాలన్నీ బ్రాహ్మణుల ఆధీనంలో ఉండేవి. వారికి విష్ణువు కూడా పూజించేవాడు. కానీ కలియుగంలో బ్రాహ్మణులు ధనాశతో హీనులు లొంగి నీచులు ఎదుట కూడా వేదం చదువుతున్నారు. అట్టి వారి ముఖమైనా చూడకూడదు. అటువంటప్పుడు మీరు వేద వేతలమని విర్రవీగుతూ ద్విజులందరినీ ఈ విధంగా అవమానించడం వలన మీకు ఒరిగిదేముంది? మీకు ఇట్టి దుస్సంకల్పాన్ని ప్రేరేపించింది ఎవరు? మిమ్మల్ని మీరు పొగుడుకొని జయపత్రాలు పోగు చేసుకోవడమే గాక త్రివిక్రముణ్ణి కూడా జయపత్రాలు ఇవ్వమంటున్నారే. ఇలాంటి దురహంకారంతో లేనిపోని కష్టాలు కొని తెచ్చుకోవద్దు. ఇకనైనా మా మాట విని మీరు వెళ్ళండి అన్నారు. కానీ ఆ మూర్ఖులు తమ పట్టుదల వదలక వాద్యమైనా చేయమని లేదా జయపత్రమైనా ఇవ్వమని కోరారు. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద వల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతాయ నమః. Sri Guru charitra నిన్న ఇంతటితో 26వ అధ్యాయం సంపూర్ణం. మరి కొత్త అధ్యాయంతో సరికొత్త వీడియోలో మీ Kakinada Bhakthi ఛానల్లో మళ్ళా కలుసుకుందాం.